Hare Krishna.
భారత శ్రవణాసక్తియు, bharatham ఎన్ని మాటలు విన్నా ఇంకా వినాలి, ఇంకా వినాలి, ఇంకా వినాలనిపిస్తూనే ఉంటుంది. నిజమో అబద్ధమో నన్నయ్య గారికి తెలీదు. నన్నయ్య గారు విన్ రోజు వింటల్లా రాజరాజ నరేంద్రుడు చెప్తున్నది యథార్థమే, అందుకు కదూ ఆంధ్రీకరించారు. అంటే నన్నయ్య గారి లాంటి శక్తి ఉన్నవాడు ఉన్నా ఆయనకి ఆంధ్రీకరించాలన్న కోరిక పుట్టాలంటే అటువంటి రాజు కూడా పుట్టద్దు. అందుకని నేను రాజరాజ నరేంద్రుడిని తక్కువ చెయ్యొద్దు అంటున్నాను. కాబట్టి భూదేవ కులాభితర్పణ మహీయ ప్రీతియున్ భారత శ్రవణాసక్తియు పార్వతీపతి పాదాబ్జధ్యాన పూజా మహోత్సవమున్. ఎంత గొప్పగా చెప్పుకున్నాడండి. పార్వతీపతి ఒక్క శివపూజ అనలేదు ఆయన, శివపూజగా కాదు ఇది కదూ నన్నయ్య గారి పద్యం ఆచారం. ఇద్దరిని కలిపి పూజ చేస్తాం మనం, పార్వతీ పరమేశ్వరులు లక్ష్మీనారాయణులు అలా అంటాం. కానీ వాణి హిరణ్యగర్భ హిరణ్యగర్భాభ్యాం నమః, శిశి పురంధరాభ్యాం నమః అంటాం. కానీ ఎవరో ఒకరిని పిలిచి ఒకరిని వదిలేయడం మన సంప్రదాయంలో లేదు. అందుకే పిలుపుకి కూడా అంత మర్యాదగానే పిలుస్తాం మనం. పిలిస్తే వేసినా అంత మర్యాదగానే వేస్తాం, శ్రీమతి మరియు శ్రీ అని. మన జాతి సంస్కారం అటువంటిది, దానికి ఉన్న వైభవం అటువంటిది. కాబట్టి ఆ పార్వతీపతి ఉన్నాడే, ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క పాదముల వంక చూస్తూ, ఆ పాదముల సేవ చూస్తూ గంధం అలదాలన్నా పూజ చెయ్యాలన్నా లలితా సహస్రంతో వెయ్యి పువ్వులేసేసి, శివసహస్రంతో వెయ్యి పూజలేసేసి, వెయ్యి పువ్వులేసేసి, గంధం అలది కుంకుమార్చన చేసేసి, ధూపం వేసేసి, ఎన్ని చేసినా అయ్యో ధూపం దగ్గరికి వచ్చేసానా, మళ్ళీ ఎప్పుడు చేస్తాను పార్వతీపతి పూజ, మళ్ళీ సాయంకాలం కూర్చుని చెయ్యాలి అనిపిస్తుందా ఆనందయ్య? ఏమిటో నాకు ఆ పార్వతీపతి పూజ అంటే అంత ఇష్టం. అంటే ఆయన విష్ణుద్వేషి కాడు, ఆయనకి శివుని యందు అనురక్తి, కానీ రాజరాజ నరేంద్రుడు విష్ణుద్వేషి కాడు. అది భక్తి అన్న మాటకి పరిపూర్ణమైనటువంటి నిర్వచనం. కాబట్టి నాకు ఆ పార్వతీపతి పాదములను ఎప్పుడు పూజ చేస్తానా అని ఉంటుందయ్యా. సంతత దానశీలతయు, ఎప్పుడూ దానం చెయ్యాలి, ఉండడం ఒకెత్తు, దానం చెయ్యాలన్న.
Like, comment, and subscribe.